ప్రతి మనిషికి ఉండేటటువంటి దేహము, మనస్సు అవి శాశ్వతాలు కాకపోయినప్పటికీ, నశించేవే అయినప్పటికీ కూడా ఆ రెండూ కూడా ఈ మనిషిని ఉద్ధరించాలన్నా లేదా అధోగతి పాలు చేయాలన్నా ఇవే ప్రధానాలు, ఏం అనుమానంలే. అయితే మనస్సు కానీ స్వాధీనంలో ఉండి స్థిరత్వం కలిగినటువంటిది అయింది, దృఢత్వంతో ఉండి ఈ కర్మేంద్రియాల్ని జ్ఞానేంద్రియాల్ని అదుపులో ఉంచి భగవంతుడు ప్రాప్తి కోసం కానీ పాట్లు పడినట్టయితే, ఆ అభిలాష ఆకాంక్ష ప్రబలంగా ఉన్నట్టయితే ఆ మనస్సు కంటే గొప్ప మిత్రుడు ఈ లోకంలో మరొకరు ఉండరు. అభ్యాసం వల్ల వైరాగ్యం పెరుగుతుంది, వైరాగ్యం అభ్యాసాన్ని మరింత వృద్ధి చేస్తుంది. ఈ రెండు ఉన్నప్పుడే ఆ పరమాత్ముడి యొక్క ప్రాప్తిని పొందడానికి అవకాశం ఉంటుంది. అంచేతను ప్రతి వాళ్ళకి కూడా ఈ మనస్సు, ఈ దేహంలో ఉండేటటువంటి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఇవి ప్రధాన భూమికలు వహిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ఇంద్రియాల్ని ఆపు చేయగలిగేది అంటే ఒక సక్రమమైనటువంటి దారిలో ఉండేటట్టుగా బంధించగలిగేది మనస్సు మాత్రమే. అందుకు మనస్సు ప్రతి వాళ్ళకి కూడా చాలా ప్రధానమైనటువంటిది. దేహం కూడా కలిసి రావాలి కదా, వీటన్నిటికీ కూడా ఆశ్రయాన్ని కల్పించేది కూడా దేహమే కదా. అంచేతను కర్మయోగానికైనా, జ్ఞానయోగానికైనా, ధ్యానయోగానికైనా, భక్తి యోగానికైనా ఈ దేహము కావాలి, మనస్సు కావాలి. అంచేతనే పరమాత్ముడు మనస్సు యొక్క గొప్పతనం గురించి, మనస్సు యొక్క శత్రుత్వం గురించి bhagavadgita 6వ అధ్యాయం 5వ శ్లోకంలో చెబుతాడు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః అంటాడు. అంటే నీ మనస్సు పెడదారులు పట్టింది అంటే నిన్ను అధోగతి పాలు చేసేస్తుంది సుమా. అంతకంటే గొప్ప శత్రువు ఈ లోకంలోనే కాదు, ఏ లోకంలోనూ కూడా నీకు లభించదయ్యా. అదే పెద్ద శత్రువు. రిపు అంటే శత్రువు అని అర్థం. ఇక నీకు మంచి చెయ్యాలి, ఊర్ధ్వలోకాలకి పుణ్యలోకాలకి ప్రాప్తింప చెయ్యాలి, మోక్షాన్నే అందుకునేటట్టుగా చెయ్యాలి అనేటటువంటి ఆకాంక్ష కానీ ఆ మనస్సుకి దృఢంగా ఉన్నట్టయితే ఆధ్యాత్మిక చింతనా పరులైనటువంటి సత్సంగంతో కలిసి చక్కటి అభ్యాసంతో వైరాగ్యాన్ని సంపూర్ణంగా పొంది అప్పుడు ఈ మనిషిని ఆ మోక్షాన్ని అందుకునేటట్టే, ఆ మోక్షప్రాప్తి కలిగేటట్టే చేయగలుగుతుంది ఈ మనస్సు. అంత గొప్పది మనస్సు. అంచేతనే మనస్సు కంటే మించినటువంటి గొప్ప మిత్రుడు మరొకడు ఉండడు. అది పెడదారులు పట్టింది అంటే, చపలత్వాన్ని చెందింది అంటే అంతకంటే దుర్లోకాలు కలిగించేటటువంటి గొప్ప శత్రువు కూడా నీకు ఉండదయ్యా అని ఈ శ్లోకం ద్వారాగా పరమాత్ముడు చెబుతున్నాడు అని మనవి చేస్తూ.